హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు మైండ్ పవర్ గురించి తెలుసుకుందాం. మైండ్ పవర్, మైండ్ని పవర్ఫుల్గా ఉంచుకోవాలి అంటే ఏముండాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకేం తెలియాలి? ఆధ్యాత్మిక శాస్త్రం గురించి తెలియాలి. ఆధ్యాత్మిక శాస్త్రము అంటే ఏంటి? ఆత్మశాస్త్రం, ఆత్మ గురించి తెలిపే శాస్త్రం. ప్రతి మనిషి కూడా ఆత్మ శరీరము రెండిటి యొక్క కలయిక. కాబట్టి మనకు శరీరం గురించే తెలుసు కానీ ఈ బాహ్య శరీరము ఆత్మ గురించి తెలియదు. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఏం చేయాలి? ఫస్ట్ ఆత్మ జ్ఞానం ఉండాలి మన దగ్గర. ఆత్మ జ్ఞానం అంటే స్పిరిచువల్ విజ్డమ్ గెయిన్ చేయాలి. స్పిరిచువల్ విజ్డమ్ గెయిన్ చేయాలి. స్పిరిచువాలిటీ అంటే ఏంటో తెలియాలి. ఆధ్యాత్మిక శాస్త్రం ఏంటో అవగాహన తెచ్చుకోవాలి, అభ్యసించాలి. ఇతర శాస్త్రాలు ఎలా అయితే ఉన్నాయో, రసాయన శాస్త్రం, సాంఘిక శాస్త్రం, సామాన్య శాస్త్రం, ఇలా శాస్త్రాలు మిగతావన్నీ ఎలా ఉన్నాయో ఇలాగే ఆధ్యాత్మిక శాస్త్రం అనేది కూడా ఉంది అన్నమాట. కాబట్టి ముందు ఆధ్యాత్మిక శాస్త్రం అంటే ఆత్మ యొక్క శాస్త్రం. ఆత్మ యొక్క శాస్త్రం అంటే మన గురించి మనం తెలుసుకునే శాస్త్రం. బయట ఇవన్నీ కూడా ఫిజికల్ సైన్సెస్, బాహ్య ప్రపంచము గురించి తెలుసుకునేవి. మన గురించి అంతర్ ప్రపంచం గురించి తెలుసుకునేదే ఆధ్యాత్మిక శాస్త్రం. సో మన అంతరంగ అంటే అంతర ఇంద్రియాలలోకి వెళ్ళేదే ఆత్మ ప్రయాణం, ఆధ్యాత్మిక శాస్త్రం. ఎప్పుడైతే ప్రాపంచిక శాస్త్రంని ఇటు ఆధ్యాత్మిక శాస్త్రాన్ని రెండింటిని, ప్రాపంచిక విధులని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని, ప్రాపంచిక జ్ఞానాన్ని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఏదైతే పొందుతామో వా అప్పుడు మాత్రమే మనం బ్యాలెన్స్డ్గా ఉండగలుగుతాము. అప్పుడు మాత్రమే పరిపూర్ణత్వాన్ని పొందుతారు ప్రతి మనిషి కూడా. ఓకే, మిడిల్ పాత్లో వెళ్ళాలి. ఇటు ఆత్మజ్ఞానము ఉండాలి, ఇటు ప్రాపంచిక జ్ఞానము ఉండాలి. ఆ క్రమంలో చూసినట్లయితే ఇప్పుడు ఈ పంచేంద్రియాలన్నీ ఉన్నాయనుకోండి, ఈ బాహ్యేంద్రియాలు, నాట్ పంచేంద్రియాలు, బాహ్యేంద్రియాలు. ఈ బాహ్యేంద్రియాలతో మనం ఏమైతే పనులు చేస్తూ సంపాదిస్తామో జ్ఞానాన్ని, ఆ జ్ఞానం మనకేం చేస్తుంది? కొంత సంపాదన ఇస్తుంది, లైవ్లీహుడ్ ఇస్తుంది, తర్వాత కొన్ని కంఫర్ట్స్ ఇస్తుంది కదా, కొంత సంతోషాన్ని ఇస్తుంది. అంతేగాని మనకి హ్యాపీనెస్ ఇస్తుందా? బ్లిస్ ఇస్తుందా? ఇన్నర్ పీస్ ఇస్తుందా? నో డౌట్, ఇవ్వదు కదా. ప్రాపంచిక సుఖాలని మాత్రమే ఇస్తుంది, ఇన్నర్ పీస్ ఇవ్వదు, ఇన్నర్ హ్యాపీనెస్ ఇవ్వదు. It's true. అప్పుడు ఏం చేయాలి మనం? మన మైండ్ పవర్ని డెవలప్ చేసుకోవాలి. మైండ్ పవర్ని డెవలప్ చేయాలంటే ఏమనుకున్నాం? Spiritual, everyone should have spiritual wisdom. Spiritual wisdom కావాలంటే ఏం చేయాలి? స్పిరిచువల్ సైన్స్ మీద అవగాహన ఉండాలి. సో స్పిరిచువల్ సైన్స్లో మొదటి మెట్టు ఏముంటుంది? ధ్యానం, మెడిటేషన్. మన అంతర ఇంద్రియాలకి ప్రయాణము, that is called అంతర్ జర్నీ అన్నాం కదా, ఇన్నర్ జర్నీ అన్నాం కదా. మరి ధ్యానం చేయాలంటే ఏం చేయాలి? శ్వాస మీద ధ్యాస పెట్టాలి. శ్వాస మీద ఎప్పుడైతే ధ్యాస పెడతామో మనకున్న ఆలోచనలని తగ్గించుకుంటామో, మైండ్లో ఉన్న ఆలోచనల్ని లేకుండా చేసుకుంటామో, అప్పుడు విశ్వశక్తి ఆవాహన జరిగి మన బ్రహ్మరంధ్రం ద్వారా విశ్వంలో ఉన్న కాస్మిక్ ఎనర్జీ మనకి ఈ మైండ్ పవర్ని డెవలప్ చేస్తుంది. ఎప్పుడైతే మైండ్ పవర్ డెవలప్ అవుతుందో మైండ్ ఫ్యాకల్టీ యాక్టివేట్ అవుతుంది. మైండ్ ఫ్యాకల్టీ అంటే ఏంటి? Concentration, memory power, intelligence, heal చేసుకోవడం, what to do what not to do అనే we should get clarity, what is right, what is wrong, what is the right thinking, what is the positive thinking, what is the negative thinking, what is the miraculous thinking, ఇట్లా థాట్ ప్రాసెస్ డెవలప్ అవ్వడం. This is all called mind faculty. ఎప్పుడైతే మైండ్ ఫ్యాకల్టీ యాక్టివేట్ అవుతుందో అప్పుడు మనం things should be properly, timely, positively, if it is possible miraculously, right? కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ మనము అసలు విద్య మనం కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ అసలు ఏం నేర్చుకున్నాము కళాశాలల్లో అని చూసినట్లయితే, what is the real education? Real education అంటే ఆత్మ విద్యయే నిజమైన విద్య. ఎందుకంటే మనకు కావాల్సింది హ్యాపీనెస్. అసలు హ్యాపీనెస్కి నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎన్ని కోట్లు సంపాదించినా they don't get happiness కదా. మరి హ్యాపీనెస్ ఎప్పుడు వస్తుంది? If you do meditation, if you go to your inner, then only you can get happiness, అంతే కదా. కాబట్టి హ్యాపీనెస్ అనేది రావాలి అంటే ఇన్నర్ జర్నీ చేయాల్సిందే. ఇన్నర్ జర్నీ మీన్స్ మెడిటేషన్. మన లోపలికి మనం ప్రయాణం చేయాలి. మెడిటేషన్ అంటే శ్వాస మీద ధ్యాస ఉంచాలి. శ్వాస మీద ధ్యాస ఉంచితేనే మైండ్లో ఉన్న ఈ అన్నెసరీ థాట్స్, అన్నెసరీ వేస్టేజ్ అంతా కూడా డిలీట్ అయిపోతుంది. కాబట్టి అప్పుడే మైండ్ పవర్ డెవలప్ అవుతుంది. ఎప్పుడైతే మైండ్ పవర్ డెవలప్ అవుతుందో అవర్ కాన్షియస్నెస్ ఇంక్రీజ్ అవుతుంది, చైతన్యం విస్తరిస్తుంది.
ఓకే, అంటే ఎప్పుడైతే ధ్యాన సాధన చేస్తామో ఎక్స్పీరియన్సెస్ పొందుతామో, ఇంట్యూషన్ అంతర్బోధ అంటారు, అంటే సిక్స్త్ సెన్స్ అంటారు చూసారా, అట్లా ఆ ఇంట్యూషన్ చెప్పేది ఎరుకతో ఫాలో అవుతామో, రిసీవ్ చేసుకుంటామో, అప్పుడు మన చైతన్యం విస్తరిస్తుంది. ఎప్పుడైతే చైతన్యం విస్తరిస్తుందో మనకి కావలసిన స్వేచ్ఛ, ఫ్రీడము, తర్వాత ఆనందము, ఆ తర్వాత అవేర్నెస్, ఇవన్నీ వస్తాయన్నమాట. మరలా మన పనికిరాని బిలీఫ్ సిస్టమ్ అంతా డిలీట్ అయిపోతుంది, మన మూఢనమ్మకాలన్నీ పోతాయి. ఎంత ప్రాక్టికబిలిటీ మనకి అర్థమవుతుంది. మన లైఫ్ని how to lead properly and happily, timely, sincerely.